శారదా స్కూల్లో చదివినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. అలాగే ఈ స్కూల్, నా పేరు జ్ఞాన్ దీపిక. నేను చిన్నప్పటి నుంచి ఇదే స్కూల్లో చదువుతున్నాను. మా టీచర్స్ అందరూ ఎప్పుడూ ఎంతో డిసిప్లిన్తో ఎంతో బాగా చదువు చెప్పారు మాకు. మా కరెస్పాండెంట్ సార్, ప్రిన్సిపల్ సార్, అలాగే ప్రతి టీచరు కూడా మమ్మల్ని ఎప్పుడూ వాళ్ళ పిల్లలుగా చూసుకున్నారు. ఎంతో డిసిప్లిన్ నేర్పుతూ, అలాగే ఎంతో ప్రేమ చూపుతూ, కేరింగ్ అన్నీ ఉండి ఎంత బాగా చదవాలో అన్ని అన్ని వైపులా మమ్మ మాకు సపోర్ట్ చేశారు. ఫస్ట్ టెన్త్ క్లాస్లో స్టడీ అవర్స్, వీక్లీ టెస్ట్ ఇలా ఎన్నో జరిపించారు. మాకు ధైర్యం చెప్పి బాగా చదువు చెప్పారు. చదువుతో పాటు స్పోర్ట్స్, ఇంకా చాలా యాక్టివిటీస్తో మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేసి మాకు ముందు మన అన్ని యాక్టివిటీస్లో మేము ఉండాలని వాళ్ళు ఎంతో కృషి చేశారు. వాళ్ళ సపోర్టు, కృషి ఎప్పుడు వల్లే మేము ఇంత స్టేజ్కి వచ్చాం. Thank you Shri Sharada Vidyalayam.
ఇటీవల వెల్లడించిన ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో స్థానిక శ్రీ శారదా విద్యాలయం అన్నవరం విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలను సాధించారని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాం. మన స్కూల్ నుంచి ఆరు వందల మార్కులకు గాను పి అను ఐదు వందల ఎనభై రెండు మార్కులు, అన్మిష ఐదు వందల ఎనభై మార్కులు, దీపిక ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు, అనంతలక్ష్మి ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు సాధించారు. అలాగే ఐదు వందల మార్కులకు పైగా ముప్పై మంది విద్యార్థులు సాధించారు. సో పరీక్షకు హాజరైనటువంటి ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల యాభై మార్కులకు పైగా సాధించడం మా యొక్క ఘనతగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క అత్యుత్తమ ఫలితాలకి కారణమైనటువంటి విద్యార్థులకు, అధ్యాపక సిబ్బందికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కార్పొరేట్ సంస్థలకు ధీటుగా ఈ అత్యుత్తమ ఫలితాలకి కారణమైనటువంటి మా యొక్క పిల్లలు ఉన్నత లక్ష్యాలను సాధించి భవిష్యత్తులో మంచి స్థానాల్లో వాళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.